హాయ్ అందరికీ, నేనైతే ఫ్లిప్కార్ట్లో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను మన గార్డెన్కి సంబంధించి. ఇప్పుడైతే దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. అసలు ఏం తీసుకున్నాను, ప్రైస్ ఎంత పడింది అనేది మీరైతే వీడియోలో చూసేయండి. మీరు కనుక ఒకవేళ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఒకసారి నా ఛానల్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. అలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఈ ప్యాకింగ్ని ఓపెన్ చేద్దాము. అసలు ఏం తీసుకున్నాను అనేది నేనైతే ఫ్లిప్కార్ట్లో ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. అసలు నేను ఆన్లైన్లోనే ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. ఇట్లా మన గార్డెన్కి సంబంధించి ఏం తీసుకున్నాను అనుకుంటున్నారా? కోకోపీట్ తీసుకున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడు కూడా మనకి గార్డెన్లో ఇండోర్ ప్లాంట్స్ అయితే నేను చాలానే పెంచుతున్నాను. కాకపోతే నేను మామూలు సాయిల్తోనే నేను మొక్కలను అయితే పెంచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను కోకోపీట్ తీసుకున్నాను. అది కూడా ఎందుకనంటే మనకి సాయిల్ అయ్యేటప్పటికి చాలా వెయిట్ అయిపోతుంది నాకు. మాకు ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను మా ఫస్ట్ ఫ్లోర్లో అట్లా పెట్టుకున్నాను. మనకి భూమిలో చెమ్మ ఉంటుంది కాబట్టి మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాట్లో వచ్చేసి కొంచెం మట్టే మనము తీసుకుంటాం కాబట్టి గ్రోత్ అంత బాగోదు. మనం ఇలా చాలా ఫెర్టిలైజర్స్ ఉన్నాయి మనకి పాట్ మిక్సింగ్లో కూడా, అవి గనక మనం కలుపుకొని మంచిగా పెట్టుకుంటే పాట్లో కూడా చాలా బాగా గ్రోత్ ఉంటుంది. మనకి ఆ వేరు మంచిగా ఉండటం, పురుగు పట్టకుండా, కుళ్ళిపోకుండా, అలాగే మన వేరుకి గాలి వెళ్ళటం అట్లాంటివి చాలా బాగా ఉంటుంది. నేనైతే ఇది ట్రై చేద్దామని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ కోకోపీట్ ఈ బ్లాక్ వచ్చేసి 1 బ్లాక్ తీసుకున్నాను. ఈక్వల్ టు మనకి 5 kgs ఇది వచ్చేసి నాకు ఇది ప్రైస్ వచ్చి 129 రూపీస్ అట్లా పడింది. నేనైతే దీన్ని ఎలా పాట్ మిక్సింగ్ చేస్తాను, నేను ఇంకా కొన్ని ఫెర్టిలైజర్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇవన్నీ కలిపి నేను పాట్ మిక్సింగ్ ఎట్లా చేస్తాను అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూసారు కదా, నేనైతే తీసుకున్న ప్రోడక్ట్ అయితే ఇదే ఫ్లిప్కార్ట్లో ఫస్ట్ టైము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.